ఏపీ అంటేనండి ఆంధ్రప్రదేశే కాదు, అమరావతి, పోలవరం. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్స్, ఏంటో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ మనకి. అది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తేనండి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు తన యొక్క మేనిఫెస్టోలో నవరత్నాల్లో ఒకటి జలయజ్ఞం, మా నాన్న మొదలుపెట్టినవన్నీ పూర్తి చేస్తానని చెప్పేసి అన్నారు.
ఉమ్,
ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కూడా బలరాం బ్రహ్మనాయుడు గారు పన్నెండు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిన ముఖ్యమంత్రిగా ప్రాజెక్ట్స్ అనేసి నాలుగేళ్లలో ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి చేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, వాళ్ళ పేపర్లోనే ఇచ్చిన స్టేట్మెంట్.
ఉమ్,
సో ఈ మీరు రివ్యూ చేసినా కూడా మరి మీరు ఐదు ఐదు సంవత్సరాలు ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు మీరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు? కనీసం కేటాయింపులైనా సరే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బడ్జెట్, టోటల్ బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం కేటాయిస్తే దానిలో నీటిపారుదల శాఖకి డెబ్బై రెండు వేల కోట్లు కేటాయించారు, ఖర్చు పెట్టింది యాభై ఐదు వేల కోట్లు.
ఉమ్, ఉమ్,
మీ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో పన్నెండు లక్షల కోట్లు మీ టోటల్ బడ్జెట్, దానిలో మీరు కేటాయింపు నీటిపారుదల శాఖ చేసింది నలభై ఎనిమిది వేల కోట్లే, మళ్ళీ దానిలో ఖర్చు పెట్టింది ముప్పై వేల కోట్లే.
ఉమ్,
అది ఎక్కడ నక్కకి నాగలోకానికి మనం తేడా?
ఉమ్,
మీ చిత్తశుద్ధి అని అడుగుతున్నాను. మీ చిత్త నీటిపారుదల ప్రాజెక్ట్స్ మీద మా నాన్న మొదలుపెట్టిన జలయజ్ఞాన్ని నేను పూర్తి చేస్తాను అన్న వ్యక్తి ప్రతిపక్షంలో చెప్పారు, అధికార పక్షంలోకి వచ్చినప్పుడు చెప్పారు.
ఉమ్,
మరి కేటాయింపులు కొన్ని మీరు పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే చూపించండి. ఏం కనపడుతుంది? కొట్టుకుపోయిన అన్నమయ్య డ్యామ్ కనపడుతుంది. ఒక డ్యామ్ కొట్టుకుపోయింది మీ నిర్వాహకం వల్ల, ముప్పై మంది జల సమాధి అయిపోయారు.
ఉమ్.
అలాగే పించా డ్యాము ఒకటి రెండు సార్లు కొట్టుకుపోయింది మీ నిర్వాహకం వల్ల. పులి చేతులు గేటు కొట్టుకుపోతాయి, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోతాయి, ఆ గేటుకి ఈ గేటుకి మరమ్మతులు కూడా డబ్బులు ఎవరు, పర్మనెంట్ లాకులు పెట్టాక కూడా సంవత్సరాలు సంవత్సరాలు కనబడతాయి. ఇది మీరు చేసిన నిర్వాహకం నీటిపారుదల ప్రాజెక్ట్స్ మీద. ఏ మాత్రం మాటలేమో కోటలు దాటితే, చేతలేమో ఇంటికి గడప కూడా దాటు. ఎక్కడ కేటాయింపులు ఏది పూర్తి చేశారు?